కాకపోతే ఆయన ప్రొడక్షన్లో ఇది వస్తుందని అయితే అర్థమైపోయింది. సో ఇప్పటి నుంచి ఇలా పెట్టి వెంటనే ఇలా పెట్టాల్సి వస్తుంది అనమాట. #cult మన ముందుకు రాబోతుంది. సో మరి ఆలస్యం చేయకుండా దీనిని మన ముందుకు తీసుకొస్తున్న మన మాస్కా దాస్ vishwaksen గారిని వేదిక రాసుగా స్వాగతం పలుకుతున్నాము. సో వన్ మ్యాన్ ఆర్మీ లాగా మీరు ఒక్కరే ఉన్నారు ఇప్పుడు దీనికి సంబంధించి చెప్పడానికి.
నిజంగా ఒక్కడే వచ్చిన. Thank you అందరికీ. Good evening, advance happy new year అందరికీ. సో ఇయర్ ఒక చిన్న హైలో ఎండ్ చేద్దామని చెప్పి ఒక ఇది వన్ ఇయర్ నుండి వేస్తున్న స్కెచ్ అనమాట, cult. సో ఇంకా ముందు ముందు చాలా మాట్లాడుతుంది దీని గురించి. I was inspired from నిజంగా జరిగిన ఒక ఇన్సిడెంట్ నుండి I got inspired and I wrote this. So direction చేయట్లేదు, నేను ఓన్లీ కథ రాసినుండే ఈ సినిమాకి. So I want to introduce you, మా డైరెక్టర్ని ఇంట్రడ్యూస్ చేస్తా ఫస్ట్. సో తాజుద్దీన్ గారు ప్లీజ్. సో తాజుద్దీన్ గారు వచ్చేసి since when I was like 17-18 ఉన్న టైంలో నేను ముంబై ఫిలిం స్కూల్కి వెళ్ళక ముందు కూడా ఒక చుఫ్లీ సినిమా చేస్తున్నప్పుడు నాకు యాక్టింగ్ నేర్పిస్తుండే. సో అప్పటి నుండి నాకు లిటరలీ పాగల్ వరకు కూడా నాకు కామెడీ అంటే స్ట్రెంత్ లేదు యాక్టింగ్లో. అప్పటి వరకు కూడా if I mean confusion ఏదైనా సినిమా ఒప్పుకున్న తర్వాత ముందు ఒక 7-8 డేస్ వర్క్షాప్ దగ్గరుండి ఈయన ఇచ్చిన కాన్ఫిడెన్స్తోనే సినిమాలు చేస్తుండే నేను. అండ్ ఫలక్నామా దాస్ అనే సినిమాకి అంతమంది యాక్టర్లు బాగా చేయడానికి కారణం కూడా మా తాజ్ సార్. మేము ఒక 12 డేస్ వర్క్షాప్ చేస్తుండే డే అండ్ నైట్. అంటే ఫలక్నామా దాస్ సినిమా ఎట్లా చేసినావు నువ్వు అంత ఈజీగా అంటే, మేము సినిమాలో ప్రతి సీన్ వర్క్షాప్లో ఫినిష్ చేసేసినాం. నేను లొకేషన్లో ఏ యాక్టర్కి నేను సీన్ చెప్పలేదు. I just use to roll my camera, focus correct ఉందా చూసుకొని లొకేషన్ షిఫ్టింగ్ చేస్తుండే. రోజుకి 4-5 షిఫ్టింగ్లు చేసి సినిమా ఫినిష్ చేసినుండే. సో అన్నిటికీ కారణం అప్పుడు తాజ్ సారే. సో ఈ సినిమా తీయడానికి రాసినప్పుడు there are so many important characters and main leads ఒక ముగ్గురు ఉంటారు, అండ్ ముగ్గురు అమ్మాయిలు ముగ్గురు అబ్బాయిలు ఉంటారు, and there is one special role. And the main agenda వచ్చేసి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మరి ఈ సినిమా అనౌన్స్ చేసేది ఎందుకు అంటే, సో ఈ సినిమా ద్వారా ఒక 25 మెంబర్ న్యూ యాక్టర్స్ని ఇంట్రడ్యూస్ చేసి ఈ సినిమా 25 న్యూ యాక్టర్స్తో చేద్దామని మోటివ్. యాక్టింగ్ చేసుకుంటున్నావు కదా ఇప్పుడు ఎందుకు ఇదంతా అని అనుకోవచ్చు, అదేందో నాకు తెలీదు. ప్రశాంతంగా ఉన్నప్పుడు యాక్టింగ్ చేసుకుంటున్నప్పుడు పైసలు వస్తున్నప్పుడు కూడా నాకు ఏదో సడన్గా చిన్న పంచాయతీలు పెట్టుకుంటా ఇట్లాంటి. But end of the day మీకు ఆన్సర్ తెలుసు, సినిమా అంటే పిచ్చి, సినిమా అంటే ప్యాషన్ కాబట్టి I think This is my therapy, this gives me happiness, this gives me kick. So దానికోసమే చేస్తున్నా. సో ఆడిషన్ కాల్ పోస్టర్ కూడా ఇప్పుడు డిజిటల్లీ ఒక హాఫ్ అన్ అవర్లో మేము రిలీజ్ చేస్తాం. సెండ్ your videos, ఒక 1 minute video చేసి పంపండి. దయచేసి మీ టిక్ టాక్ డబ్ స్మాష్ వీడియోలు పంపకండి, ఇన్స్టాగ్రామ్ ఫిల్టర్లు వేసి పంపకండి, బ్యాక్గ్రౌండ్ స్కోర్ లేకండి. జస్ట్ యాక్టింగ్ చేయండి. 1 minute acting చేసిన వీడియో పంపుర్రి, మేము ఆఫీస్కి పిలిచి మిమ్మల్ని సినిమాలో పెట్టుకుంటాం. అదొకటే. సో ఈవెన్ I'm curious ఎవరెవరు ఉండబోతున్నారు సినిమాలో అని. బట్ సినిమా మాత్రం చాలా హిలేరియస్ ఉండబోతుంది. And there will be a small, మరీ క్లాసులు వీకినట్టు కాకుండా ఒక నీట్ మెసేజ్ ఒకటి ఉంటుంది ఎండింగ్లో. So I hope everything goes well. I wanted to end this year on this note. Thank you, and I just want my director to speak once.
Yeah, Tajuddin గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
యాక్చువల్లీ this is నాకు ఫస్ట్ మూవీ అండి. యాక్చువల్గా నేను డిపార్ట్మెంట్లో చేశాను, ఆల్రెడీ 10 years నుంచి చేస్తున్నాను. ఈ మూవీ నాకు ఒకరోజు విశ్వక్ గారు పిలిచి నాకు పాయింట్ చెప్పారనమాట. అది నిజంగా చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. బట్ ఇప్పుడు ఆ పాయింట్ గురించి మాట్లాడడానికి రాలేదు కాబట్టి ప్రజెంట్ అయితే ఓన్లీ cult అనే ఒక టైటిల్ అనౌన్స్ చేసి ఓన్లీ ఆడిషన్ కాల్ ఇద్దామని ఈ మీటింగ్ పెట్టాం కాబట్టి ఫర్దర్గా ఏదైనా మాట్లాడాలంటే ఫర్దర్గా మాట్లాడదామని నా ఉద్దేశం. And thank you for everyone. And first Vishwak గారికి thanks చెప్పాలి.
Thank you చెప్పుకోనికి ఇంకా చాలా ఫంక్షన్లు ఉన్నాయి.
సార్, ఇంకా చాలా ఫంక్షన్స్ ఉన్నాయి సార్.
అప్పుడు లాస్ట్ రిలీజ్ అప్పుడు ఎప్పుడు thank you నాకు.
యా, మస్తు ఫంక్షన్లు ఉన్నాయి, <laughs> మస్తు ఫంక్షన్లు ఉన్నాయి. ఫస్ట్ అయితే కంగ్రాచులేషన్స్, మిమ్మల్ని ఏ అవతార్లో చూసినా బాగుండిపిస్తుంది. ఇప్పుడు రైటర్గా మాత్రం కనిపిస్తున్నారు అండ్ ప్రొడ్యూసర్గా కనిపిస్తున్నారు అనమాట. cult బాగా వినిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఆయన ఛాన్స్ ఇస్తే మనం చిన్న రోల్ చేస్తా అని చెప్పిన, చూడాలి.
ఓకే, ఇస్తురంటనా? <laughs> మంచి మంచి టాలెంటెడ్ హీరో. మీరు కూడా వీడియో.
నేను పంపుతా సార్ ఈమెయిల్ ఐడికి, నేను కూడా ఈమెయిల్ చేస్తా. నా పర్ఫార్మెన్స్ నచ్చినట్టయితే సెలెక్ట్ చేసుకోండి.
Very nice. So hashtag కల్ట్కి సంబంధించి అండ్ విశ్వక్ గారికి సంబంధించి ఇప్పుడు Q&A session ఉంటుంది. After this mic and chair వేయండి. ఓకే, తాజుద్దీన్ గారిని కూర్చోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇప్పుడు మనం సార్, యా, సో vishwaksenతో Q&A session on. So హ్యాపీగా హౌస్లో ఉన్న మీడియా మిత్రులందరూ మీ మీ ప్రశ్నలు హ్యాపీగా సంధించవచ్చు.
యా విశ్వక్.
సార్ నమస్తే సార్.
నమస్తే, లక్ష్మీనారాయణ ఇక్కడ. Say no to drugs. జనరల్గా సినిమాలో మొదటి ఫ్రేమ్ నుంచి లాస్ట్ ఎండింగ్ ఫ్రేమ్ దాకా చెప్పాల్సిన చెత్త అంతా చెప్పి లాస్ట్లో ఇట్లా చేయొద్దు తప్పు అని చెప్తారు.
అవును,
మీరు అదే చెప్తుండ్రా, ఏం చెప్తున్నావు?
అట్లేం చెప్తలేదు సార్, అది తీసినాక నేను ఇంకా తీయకముందే భయపెడతారు మీరు నన్ను. సినిమా ట్రైలర్ లాంచ్కో టీజర్ లాంచ్కో భయపెట్టండి, ఇప్పుడే మీరు అంత అట్లేం లేదు. It has a very అంటే నార్మలైజ్ చేయాల్సిన థింగ్స్ కొన్ని ఉన్నాయి. మనం చాలా విషయాల్ని కొంచెం ఎగతాళి చేస్తుంటాము. సో ఆ లైన్స్ని టచ్ చేస్తున్నా. And that also have one layer.
అంటే జనరల్గా డ్రగ్స్ అనేది అన్ని వర్గాల్లో, ఇండస్ట్రీ, బిజినెస్ పీపుల్స్, పొలిటీషియన్స్ అన్ని ఇన్వాల్వ్ ఉంటుంది. ఇట్లాంటివి అన్నీ కూడా ఉంటాయి మీ సినిమాలో.
ఇప్పుడు కథ చెప్పించుకునేటట్టు మీరు మెల్ల నన్ను కదిలిచ్చి, బట్ వెయిట్ చేయండి సార్, మీకు కూడా థ్రిల్గా ఉంటుంది, ఏముంటుందో చూడు, దాన్ని అనాలిసిస్ చేయర్రి, అసలు ఏముండొచ్చు, ఎందుకు పెట్టుకోండి ఈ పంచాయతీ అని. డెఫినెట్లీ నాకు తెలిసి అయితే నేను ఒక మంచి పాయింట్ చెప్పబోతున్నా.
cult అనే టైటిల్ ఎందుకు పెట్టారు అంటే cult అనే టైటిల్కి ఉన్నటువంటి వెయిట్ మనకు తెలుసు.
అవును సార్, అప్పుడు హిట్ అని పెట్టుకున్నా కదా సార్, ఈసారి ఆ హిట్ నుండి వచ్చిన ఐడియానే cult. సరే మనం అంటే రాస్తున్నంతసేపు మన సినిమా cult కావాలి, ఇది cult అవుతుంది అని చెప్పి మా టీం అందరం ఎగ్జైట్ అవుతుండే. సరే టైటిల్ కూడా cult అని పెడదాము, కొంచెం కూల్గా ఉంటుందని హ్యాష్ ట్యాగ్ పెట్టినా పక్కన.
విశ్వ గారు,
అంటే ఎలాంటి ప్రాజెక్ట్ చేస్తున్నప్పుడు ఒక ఎక్సైటింగ్ స్క్రిప్ట్ అని చెప్పారు కదా, సో మీ క్యారెక్టర్ని ప్రధానంగా చేసుకోకుండా అట్లా కొత్త వాళ్ళతో తీయాలని, దీన్ని కొత్త వాళ్ళ ద్వారా చెప్పాలని.
అవును సార్. అంటే ఇది ఒక్కడితో నడిచే సినిమా కాదు, అందుకు మెయిన్ చాలా లేయర్స్ ఉన్నాయి సినిమాకి, చాలా డిఫరెంట్ క్యారెక్టర్స్ చెప్తున్నా దీంట్లో. ముగ్గురు అబ్బాయిలు వచ్చేసి like it's a story about three losers అనమాట. And like to not lose hope, అసలు వాళ్ళ జర్నీ ఎట్లుండబోతున్నది మీకు థ్రిల్గా ఉంటుంది. సో ముగ్గురు రోల్ నేను ఒక్కసారి త్రిబుల్ యాక్షన్ చేయలేనని చెప్పి కొత్తలో పెట్టుండే సార్.
విశ్వ గారు,
విశ్వక్ గారు,
సార్ నమస్తే
విశ్వ గారు హిట్.
విశ్వక్ గారు, జనరల్గా ప్రతి సినిమాకి అంటే మీరు ఓన్గా ప్రొడక్షన్ హౌస్ పెట్టుకోవడమే చాలా ఎర్లీ అనుకుంటారు.
సార్, చెప్పండి సార్.
పైగా ఆ పంచాయతీలు అన్నీ తెలిసినాయి మీకు. ప్రతి సినిమా రిలీజ్ ముందు ఒక రకమైన స్ట్రగుల్, గొడవ అన్నీ అనుభవించి ఇక్కడికి వచ్చారు.
సార్
అలాంటిది జనరల్గా చాలు అనుకోవాలి కదా, ఇంకొక సినిమా చేయడానికి ఇప్పుడే టూ ఎర్లీయా కాదు ఇది? ఓన్గా వేరే వాళ్ళతో పెట్టి, కొత్త వాళ్ళతో పెట్టి.
చెప్తున్నా సార్, నాకు తెలుసు ప్రశాంతంగా ఉంటుంది, ఉత్తి యాక్టింగ్ చేసుకొని ఇంటికి పోయి పండుకొని లేచి మళ్ళీ షూటింగ్కి పోవచ్చు పొద్దున్న లేచి. కానీ ఇదేందో నాకు తెలియదు, చాలా ఇష్టం ఇది ఇట్లాంటి పనులు చేసుడు నాకు. నేను స్కూల్ ఉన్నప్పుడు కూడా నేను సోనీ చిన్న చిన్న డివిడీలు ఉంటుండే కదా, సోనీ కెమెరాలో చిన్న హ్యాండ్ క్యామ్ వస్తుండే డివిడీలు. నేను అది మా ఫ్రెండ్ వాళ్ళ మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ కొనుక్కున్నంటే కూడా నేను 6th క్లాస్లో కూడా షార్ట్ ఫిల్మ్లు తీసిన. అప్పట్లో ట్రాక్ అండ్ ట్రాలీ షార్ట్లో లేకపోతే మనం చిన్నగున్నప్పుడు సైకిల్ ఉంటుంది కదా, సైకిల్ వెనక సీట్కి హ్యాండ్ క్యామ్ పెట్టి నేను ఇట్లా ట్రాక్ షాట్ హ్యాండిల్ కట్టేసి ఛార్జింగ్ షాట్లు తీస్తుండే. సో అదంతా ఎందుకో తెలియదు కానీ, అంటే అవన్నీ బాగా రాకపోతుండే, డిలీట్ చేసేస్తుండే దాని తర్వాత. కానీ ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్ నాకు ఎందుకో ఇప్పుడు దీన్ని మంచిగా లాంచ్ చేయొచ్చు అనిపించింది. అండ్ చాలా ఎగ్జైటింగ్ ఉంది కొంచెం.
విశ్వ గారు,
గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి డిసెంబర్లో రిలీజ్ చేయకపోతే ప్రమోట్ చేయనన్నారు. ఇప్పుడు ఏంటి మరి?
అంటే ఏ ఇయరో చెప్పలే కదా సార్ నేను.
ఇప్పుడు అంటే నెక్స్ట్, ఇప్పుడు అంటే ఫిబ్రవరిలో రాదా?
ఆ 2024 25 చెప్పలే కదా సార్ నేను.
ఇప్పుడు నెక్స్ట్ డిసెంబర్కి వెళ్తారా అయితే? నెక్స్ట్ డిసెంబర్కి వెళ్తారా?
డిసెంబర్ కంటే ముందు వస్తుందని చెప్తున్నా.
ఓకే, డిసెంబర్ వరకు.
డిసెంబర్ కంటే ముందు వచ్చేస్తుంది.
అంటే మరి ఏంటది ఎర్లీ మార్నింగ్ ట్వీట్లు ఏంటి?
పొద్దు పొద్దున్న లేస్తుంటా సార్ నాకు అట్లా.
పొద్దు పొద్దున్నే లేస్తారా? పొద్దున్నే పొద్దున్నే పడుకుంటారు
పొద్దు పొద్దున్న లేస్తున్నా ఈ మధ్య.
అంటే అప్పుడు దాకా పడుకోరా?
అప్పుడే లేచా సార్, అప్పుడే నాకు.
బ్రహ్మ ముహూర్తంలో వచ్చే థాట్స్ అయ్యింది.
Exactly.
Okay, all the best అండి.
Thank you, thank you sir.
Already cult బొమ్మ అని ఒక టైటిల్ పెట్టారు కదా, మళ్ళీ మీరు కూడా కల్ట్ అని పెడుతున్నారండి.
Cult బొమ్మనా?
ఎస్కేఎన్ అంటే బేబీ సినిమా చేసినటువంటి డైరెక్టర్
ఏమో మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం సార్. ఎవరి దగ్గర కల్ట్ లేదు, కల్ట్ బొమ్మ లేదు, హ్యాష్ ట్యాగ్ కల్ట్ లేదు, అసలు కల్ట్కి సంబంధించిన ఏ టైటిల్ లేదు.
ఆల్రెడీ ఆయన అనౌన్స్ కూడా చేసుకున్నాడు కల్ట్ బొమ్మ.
అంటే రిజిస్ట్రేషన్ నేను చేసుకున్నా కదా సార్, రిజిస్ట్రేషన్ అయితే నేనే చేసుకున్నా
విశ్వక్ here.
గారు, విశ్వ గారు, విశ్వ గారు ఇక్కడ,
సార్.
ఇప్పుడు పెద్ద హీరోలు అంటేనే సినిమాలు నడవడం లేదు. 25 మంది కొత్త వాళ్ళతోని చేయడం అనేది రిస్క్ కదా.
మరి నా ముక్కు ముఖం ఎవరికి తెలియదు. ఇప్పుడు కూర్చొని మాట్లాడుతున్నా కదా సార్ మీతో, సినిమాలు ఉండాలి మ్యాటర్ అది. ఇంకా
అంటే ప్రొడ్యూసర్గా రిస్క్ కదా.
సార్ చాలాసార్లు వర్కౌట్ అయింది సార్. శేఖర్ కమ్ముల గారు 2-3 సార్లు వర్కౌట్ చేసి చూపించారు. మొన్న మ్యాడ్ వచ్చింది చూడలేదా? సినిమాలో మ్యాటర్ ఉండాలి డెఫినెట్లీ.
విశ్వ గారు,
దీంట్లో అది ఉంది, మీకు కడుపు చెక్కలైతే అవుతుంది.
అయితే మీరు పడ్డ అవస్థలు కొత్త వాళ్ళు పడకూడదనే ఒక
అంత బాబాజీ మోటివేషన్స్ ఏం లేవు సార్. నాకు మజా వస్తుందని చేసుకుంటున్నా సినిమా.
ఓకే.
ఇప్పుడు ప్రజాసేవ చేసి నేను ఏదో ఉద్ధరిద్దామని అస్సలు బయటికి రాలే.
విశ్వ గారు,
మరి మీకు మీరు కల్ట్ అని ఎప్పుడు ఫీల్ అయ్యారు?
లేదు మా వాడు అంటుండే అన్న టైటిల్ బాగుంది మన సినిమాకి పెట్టుకుందామని అన్నాడు.
ఓకే.
లేదురా ఉన్నిద్దాం బాగుంది సినిమాకి బాగుంటుంది అని చెప్పి.
ఆహా, మీ రియల్ లైఫ్లో మీరు నేను కల్ట్ అని ఎప్పుడైనా ఫీల్ అయ్యారు?
ఫీల్ నేను ఫస్ట్ నేనే అవ్వాలి సార్, అప్పుడే మీరు నమ్ముతారు. నేను చాలా ఫీల్ అవుతుంటా సార్.
Okay, thank you.
విశ్వ గారు, ఈ కల్ట్, హ్యాష్ ట్యాగ్ cult అనేది డ్రగ్స్ నేపథ్యంగా రాబోతుందని మీ పోస్టర్ చూస్తే, ఫస్ట్ లుక్ చూస్తే అర్థమవుతుంది.
అంటే బేసికల్లీ సినిమాలో కొన్ని లేయర్స్ ఉండబోతున్నాయి అని చెప్పి I added this.
ఒక్క నిమిషం, ఆ లేయర్స్ మీరేంటో,
మళ్ళీ దీనికి ఇన్స్పైర్ అవ్వద్దని చెప్పి.
రైట్, అంటే మీ కథ నేపథ్యం ఏంటో పూర్తి స్థాయిలో తెలియదు కాబట్టి, సో మీరు say to no drugs #cult అన్నారు.
అవును
సో ఇండస్ట్రీకి సంబంధించి ఇప్పటికే డ్రగ్స్ విషయంలో చాలా వివాదాలు ఎదుర్కొంటుంది. సో పోలీసులు కూడా ఇండస్ట్రీలో సినిమా పూర్తిగా వినండి, పూర్తిగా వినండి.
సార్, ఈ వివాదము
సినిమాలో ఇలాంటి సన్నివేశాలు ఉన్నా కూడా పోలీసులు ఇప్పటికే వారించారు. ఈ నేపథ్యంలో సినిమా తీసి ఇండస్ట్రీలో ఉన్న పేరు, ఇండస్ట్రీకి పడ్డ పేరు చెరిపేయడానికా, లేకపోతే ఇండస్ట్రీని ఇలాంటి సినిమాల ద్వారా ఇంకా ఇరుకున పెట్టడానికా vishwaksen ఈ సినిమా ఎత్తుకున్నారా?
బేసిక్గా అంత ఆలోచించలేదు సార్. ఈ సినిమాలో ఒక లేయర్ దగ్గర కొన్ని ఇన్సిడెంట్స్ ఉన్నాయి. సో పోస్టర్ డిజైన్లో డెఫినెట్లీ అవి ఉన్నందుకు I do not wanted to glorify them. Definitely సినిమాలో మేము ఒక మంచి విషయమే చెప్తున్నాం. సో దాని పోస్టర్ నుండి స్టార్ట్ చేసిన అంతే
హాయ్ విశ్వ గారు.
సార్.
ఉంది సార్, నేను రిలీజ్ దగ్గరలో చెప్తా. వియత్నాంలో జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్ గురించి నుండే ఇన్స్పైర్ అయ్యి నేను రాసిన ఇది. నేను అది మీకు రిలీజ్కి దగ్గరలో ఉన్నప్పుడు I can speak more. చాలా ఎగ్జైటింగ్ ఉంటుంది ఆ పాయింట్, మీకే చిప్పలేసిపోతుంది అసలు ఇట్లా జరిగిందా నిజంగానే. జరిగింది కూడా 1 year back, నా పర్సనల్ లైఫ్లో కాదు. నేను పోలే సార్ వియత్నాం.
Vishwak గారు, hi sir. Say no to drugs అనేది గవర్నమెంట్లో వాడుతుంటాయి, గవర్నమెంట్ ఎక్కువగా ఇచ్చేసిన మెసేజ్ పెడుతుంటుంది. సో మీరు కూడా say no to drugs అన్నారు కదా, సో దీనికి మీరు ఏమైనా మెసేజ్ ఓరియంటెడ్ ఉందా లేదా ఫుల్లీ కమర్షియల్ సినిమా అనేది?
కమర్షియల్ అవుద్ది, కమర్షియల్గా తీయట్లేం, కమర్షియల్ అవుద్ది. బేసికల్లీ సినిమా నేను ఫలక్నామా కూడా కమర్షియల్ సినిమా అని తీయలే, దాంట్లో కమర్షియల్గా వర్కౌట్ అయింది అది. సో ఇప్పుడు యానిమల్ సినిమాలో కూడా ఐటమ్ సాంగ్ లేదు, బట్ కమర్షియల్గా వర్కౌట్ అయింది. ఆ కమర్షియల్ ఎలిమెంట్స్ అని కాదు, కమర్షియల్గా వర్కౌట్ అవుతుంది సినిమా. కానీ తీయడమే ఇది కమర్షియల్గా తీద్దామని చెప్పి తీసింది కాదు. డెఫినెట్లీ వెరీ కొలోకియల్గా ఉంటుంది సినిమా. డైలాగ్స్ కానీ యాక్టింగ్ కానీ ఏది చూసినా మీకు సినిమా చూసినట్టు ఉండదు. చాలా చాలా న్యూ ఏజ్ కొలోకియల్గా ఉంటుంది సినిమా.
స్టోరీ రైటర్ మీరే కదా, దీనికి ఏమైనా మెసేజ్ ఇస్తున్నారా యూత్ కానీ స్టూడెంట్స్ కానీ? ఇప్పుడు చాలా డ్రగ్స్ వలన గవర్నమెంట్స్ ఎక్కువగా ప్రెజర్ చేస్తున్నాయి తగ్గించమని, అసలు ఆ మాట వినకూడదని చెప్పి లేటెస్ట్గా వచ్చిన గవర్నమెంట్ కూడా చెప్తుంది.
మెసేజ్ నా సినిమా ద్వారా ఇస్తున్నానా అంటే అది ఇంటెన్షన్ అయితే నాది కాదు. డెఫినెట్లీ ఒక మంచి మాట అయితే చెప్తున్నా సినిమాతో. అండ్ అపార్ట్ ఫ్రమ్ డ్రగ్స్ ఇంకొక నార్మలైజ్ అవ్వాల్సిన విషయం కూడా ఒకటి ఉంది దీంట్లో. మనం హేళన చేసే విషయాలు చాలా ఉన్నాయి. మనం ఇప్పుడు దీన్ని కొంచెం స్ట్రాంగ్ ఉంది ఈ టాపిక్ గురించి మాట్లాడుతున్నాం, కానీ సినిమాలో మీరు యాక్చువల్లీ సినిమా చూసిన తర్వాత దీనికంటే సీరియస్ టాపిక్ ఇంకొకటి ఉంది. సో దాని గురించి ఫీల్ అవుతారు మీరు.
All the best sir.
So Vishwaksen ఇక్కడ.
Thank you, thank you sir.
సో ఇప్పుడు మీరు ఒక స్టార్ హీరోగా ఎదిగారు తక్కువ టైంలోనే. సో మీరే హీరోగా ఈ మూవీ చేయొచ్చు కదా.
అంటే కన్ఫ్యూజ్ అయినా 3 రోల్స్ ఉన్నాయి, మూడిట్లు ఏది చేద్దామని కన్ఫ్యూజ్ అయినా. బట్ ఇది యాక్చువల్లీ న్యూ ఫేసెస్తో మీరు ఎంజాయ్ ఎక్కువ చేస్తారు. ఏ బ్యాగేజ్ లేకుండా ఫ్రెష్ ఫేసెస్ ఉంటే ఆ ఫ్రెష్నెస్ మీరు ఎంజాయ్ చేస్తారు.
సో కొంతమంది హీరోస్
ఇంకోటి మెయిన్ టైట్ ఉండి కూడా మా ప్రొడ్యూసర్లు అందరూ కొడతారు నన్ను, అందరికి డేట్లు ఇచ్చిన. నేను ఇది 2 years తర్వాత చేసే లోపు నాకు భయం అవుతుంది. 2 years లోపు స్టేల్ కూడా అయితే ఇవాళ రేపు 6 monthsకే కొత్త కొత్త కాంటాక్ట్లు వచ్చి పాతవి అయిపోతున్నాయి. సినిమా తీసుడు రిలీజ్ చేసుడు అన్ని దందనైనా అయిపోవాలి. ఎందుకంటే 6 monthsలో సడన్గా మనకంటే మంచి ప్రోడక్ట్ మన సినిమా జానర్లోనే ఏదో వేరేది వచ్చేసరికి మన సినిమా పనికి రాకుండా అయిపోతుంటుంది. సో దీన్ని 2 years stale చేయాల్సిన చేసి ఓపిక లేక I'm starting it off. నాకు అనిపించింది నేను కూడా చేస్తే నాకు కూడా చాలా టెంప్టింగ్ ఉండేది.
అంటే ఒక స్పెషల్ రోల్ ఏమైనా పెట్టుకున్నారా మీకోసం? ఏదో పెట్టుకుని ఉంటారు.
చెప్పినా కదా సార్, నేను వీడియో పంపుతా ఈరోజు ఈమెయిల్లో, ఆయన సెలెక్ట్ చేసుకుంటే డైరెక్టర్.
అదే. సో దీనికి టైటిల్ డిజైన్, టైటిల్కి ఏమైనా డిజైన్ దాని గురించి ఏమైనా చెప్తారా?
సో మీరు
వెనక గంజాయి ఆకులు కనిపిస్తున్నాయి,
రోజ్ లీఫ్ ఉంది కదా, గంజాయా రోజ్ లీఫా గంజాయా?
అవునా సార్?
రోజ్ లీఫ్ అని నాకు అనిపించింది,
రోజ్ లీఫ్ అనుకుంటా.
ఆయన గంజాయి అనిపించింది.
గంజాయి తోటనే అది, గంజాయి తోటనే
అది సే నో టు డ్రగ్స్ అనా?
అది బాబ్ మార్లే హ్యాట్ మీద ఉంటుంది అది.
కాదు, గంజాయి తోట వెనకాల గులాబీ కలర్ ముందర ఏంది అర్థం?
సార్, ఇది మీరు సీక్వెల్కి చెప్తారు సార్ ఐడియా.
ఆడు ఉన్నదే చెప్తున్నాడు.
గులాబీ అంటే పింక్ కూడా నార్మలైజ్, నేను ఇందాక చెప్పినా కదా కొన్ని నార్మలైజ్ చేయాల్సిన థింగ్స్ ఉన్నాయని చెప్పి, దాంట్లో చాలా డెప్త్ ఉంది. మీకు నిజంగా రిలీజ్ దగ్గరికి వచ్చినప్పుడు చెప్తాం మీకు.
రెండు బ్యానర్స్ ఏంటి అక్కడ? మీది మామూలుగా ఒకటి ఉంది కదా ఆల్రెడీ.
ఫలక్నామా నుండి రెండు సార్, వాన్మై క్రియేషన్స్, vishwaksen సినిమా. వాన్మై మా అక్క పేరు. మేము మా క్రియేటివ్ టీమ్కి vishwaksen సినిమాస్ అని పెట్టుకున్నాము. వాన్మై క్రియేషన్స్ వచ్చేసి ఫస్ట్ ఫలక్నామా దాస్, దమ్కి కూడా రెండు కొలాబరేషనే ఉంటాయి. ఎప్పుడన్నా ఏమన్నా ఓటీటీకి కానీ ఏమన్నా సిరీస్ ఏమన్నా బోల్డ్ కాంటెంట్ చేసి, లేకపోతే ఏమన్నా ఇది మంచి అందరు కలిసి చూసే సినిమాలు ఇవి. vishwaksen సినిమాస్ అనేది సపరేట్గా ఎందుకు పెట్టుకున్నా అంటే, నేను రేపు పొద్దున్న ఏమన్నా నచ్చినాయి ఏమన్నా ఎక్స్పెరిమెంటల్ చేద్దాం అనుకున్నప్పుడు వాన్మై క్రియేషన్స్ అనేది ఈ పెద్ద స్పాన్కి పెట్టుకొని అది ఓటీటీకి పెట్టుకుందాం అని చెప్పి కొలాబరేషన్లో పెట్టుకున్నావు అవి.
సో vishwaksen ఇప్పుడు రిటర్న్ బై vishwaksen కాబట్టి పక్కా హైదరాబాద్ లాంగ్వేజ్ స్లాంగ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా స్టోరీలో?
ఉంటుంది మేడం, హైదరాబాద్ బాయ్స్ కథ.
సో ఇంకొక క్వశ్చన్, యాక్చువల్లీ స్టార్స్ కావచ్చు, డైరెక్టర్స్ ఎవరెవరో, శేఖర్ కమ్ముల గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆడియన్స్ అని చెప్పి పిలుస్తారు, కొత్త స్టార్స్కి అవకాశం ఇస్తామని చెప్తారు. సో వాళ్ళకి పేమెంట్ ఉంటుందా లేకపోతే దీన్ని ఒక యూటిలైజ్ చేసుకుంటారా ప్లాట్ఫామ్ కింద?
పేమెంట్
అంటే వాళ్ళకి ఫ్రీనా? చాలామంది దీన్ని యూటిలైజ్ చేసుకుంటారు కదా.
ఇస్తా, మంత్లీ శాలరీ ఇస్తా. ఇప్పుడు నాకైతే రెమ్యునరేషన్ లేదు ఫస్ట్ రెండు సినిమాలకి. వాళ్ళకైతే నాకు జరిగినట్లు కాకుండా వాళ్ళకి మంత్లీ శాలరీస్ అయితే పెడతాము, ఇస్తాం.
డేట్ ఏమైనా ఫిక్స్ చేసినరా ఈ డేట్ లోపు వీడియోస్ పంపాలని?
డెడ్ లైనా సార్? డెడ్ లైన్ అంటే ఇప్పుడు మనం స్టార్ట్ చేసినాము, అందరూ ఒక మేబీ జాన్ మొత్తం పంపొచ్చు. మీరు మంచిగా రేజ్ చేసిరు, సో జాన్వరి మొత్తం like keep sending, but the sooner the better.
ఈ cult పంచాయతీలోకి తాజుద్దీన్ గారిని ఎందుకు తీసుకురావాలనుకున్నారు?
సార్ 30 మంది కొత్త వాళ్ళకి యాక్టింగ్ చెప్తుంటే ఆయనతోనే అవుతుంది. అది ఫలక్నామా దాస్కి ప్రూవ్ చేసుకుండు ఆయన. ఫలక్నామా దాస్కి ఆల్రెడీ ప్రూవ్డ్. ఆయన 25-30 మందికి డైలాగుతో సహా ఎమోషన్తో సహా నేర్పించేసిండు. నేను నిజంగా డైరెక్షన్ చేయలేదు సెట్లా, మొత్తం ఆఫీస్లోనే చేసిండే. నాకు ఎట్లా కావాలో పర్ఫార్మెన్స్, లొకేషన్లో నేను ఓన్లీ రికార్డ్ చేసుకుంటుండే, ఫోకస్ ఉందా లేదో చూసుకుంటుండే. So is already proved, according to me is proved. ఇప్పుడు మీకు కొత్త వాళ్ళతో చేసినా కూడా మీకు ఆ భయం ఉంటుంది కదా, పర్ఫార్మెన్స్ లాగుతారా లేదా అని. ఆయన కంప్లీట్గా మీకు ఆ ఫీలింగే రానిడు కొత్త యాక్టర్స్ అన్నది. చెప్పినా కదా సార్, నేను when I was 17, 18, 18, 19 ఉండుంటే అప్పుడు ఒక చుఫ్లీ సినిమా చేసినుండే. అప్పుడు ఆ సినిమా బయటికి రాకపోయినా ఆ సినిమా వల్ల ఒక మంచి జరిగిందంటే I met him. అప్పుడు మాకు నేర్పించడానికి పెట్టారు సార్ని. దాని తర్వాత he have been పాగల్కి ముందు నేను ఒక 5 days workshop చేసినుండే సార్తో. హిట్ టైంలో కూడా నేను ఒక 2 days 3 days workshop చేసినుండే. So I thought he is the best option. ఇప్పుడు వీళ్ళందరికీ మంచి గైడెన్స్ కూడా ఉంటుంది. ఇప్పుడు నేను ఎక్కువ టైం స్పెండ్ చేయకపోయినా కూడా నేను I can just communicate with him and he can take care of them.
Direction మొత్తం ఆయనే చేస్తారా, మీరు
అంటే డేట్లు లేవు సార్, లేకపోతే సెట్టుకు పోతుండే.
కాదు విశ్వక్ గారు, మీరు వరుస సినిమాలు చేస్తున్నారు, ప్రమోషన్స్ కూడా కొంచెం బిజీ బిజీగా ఉంటారు. ఆ టైంలో కథ రాయడానికి సమయం ఎక్కడ దొరికింది మీకు? ఈ కథ మీరే రాసారా లేకపోతే సహకారం ఏమైనా ఉందా?
సార్, కొన్ని కొన్నిసార్లు మనము ఎంత స్ట్రగుల్ చేసినా కూడా రాదు కథ. దమ్కీకి నేను రాయలే కథ, చూసిరు కదా, అది నాకు దొరికిన కథను డెవలప్ చేసుకున్నాం. నాకు తెలిసి ఫస్ట్ టైం స్క్రాచ్ నుండి నేను రాసిన కథ ఇది, అంగమాల్ డైరీస్ రీమేక్ ఫలక్నుమా దాస్ కూడా. సో ఫస్ట్ టైం కొన్నిసార్లు ఆ బిగినింగ్ పాయింట్ రావడమే కష్టం రైటింగ్లో. ఆ బిగినింగ్ పాయింట్ దొరికిన తర్వాత నాకు తెలిసి దాని పని అది చూసుకుంటుంది. సో బిగినింగ్ ఒకటే సడన్గా ఒకరోజు ఈ ఇన్సిడెంట్ తెలిసిన తర్వాత నా మైండ్లో ఒక స్టోరీ ఉండే, సో it blended well, అది వచ్చింది అంతే. టైం దొరకలేదు, టైం పని కట్టుకొని నేను రాయాలి, ఇప్పుడు ఒకటి తీయాలి, ఉద్దరియాలని చెప్పి కాదు, సడన్గా వచ్చింది ఐడియా అండ్ చాలా మంచిగా డెవలప్ అయింది. అవుట్ ఆఫ్ ఎక్సైట్మెంట్ చేస్తుంది ఇది.
దమ్కీ 2 ఏంటి, ఎప్పుడు దాని అప్డేట్ ఏమైనా ఉందా? అది పక్కకు పెట్టారా?
దమ్కి 2 పక్కన ఎందుకు పెడతా సార్, పైసలు వచ్చే పనులు చేయాలి మనం అట్లెందుకు.
సార్ దీంట్లో
ఫలక్నుమా ఇచ్చి దమ్కీకి వెళ్దామని అయినా సార్.
అంటే విశ్వ గారు, అంటే గతంలో మీరు బేబీ సినిమాను వదులుకున్నారు కదా, అంటే ఆ సినిమా కూడా కొద్దిగా కల్ట్ సినిమా.
వదులుకోవడమే సార్.
అంటే మీరు చేయనని అంటే చేసి అప్పుడు చెప్పారు కదా, మాట్లాడారు కదా.
అవును.
సో ఆ తర్వాతనే ఈ కథను మీరు క్రియేట్ చేసుకోవడం జరిగింది, అంతకుముందు చేసుకున్నారా?
అసలు సంబంధం లేని టాపిక్, దానికి నాకు వచ్చిన ఐడియా నేను తీసుకుంటున్న సినిమా, ఆ సినిమాకి మీరు ఎందుకు లింక్ పెట్టి అడుగుతున్నారో నాకు తెలియదు, కానీ దానికి సంబంధం లేదు, అసలు దేనికి సంబంధం లేదు. నేను ఇది
అంటే బేబీ అనేది కల్ట్ మూవీ, దాంట్లో కూడా డ్రగ్స్ పైన కొంత చూపించడం జరిగింది, అది అందుకని నేను అడిగాను. అది
నాది కూడా కల్టే సార్.
సార్ దీంట్లో డ్రగ్స్ అంటున్నారు, వైలెన్స్ ఎక్కువ ఉంటుందా? ఫ్యామిలీ చూడొచ్చా?
సి మేడం, వైలెన్స్ పక్కన పెడితే మనం నార్మలైజ్ చేయాల్సిన థింగ్స్ కొన్ని ఉన్నాయి. అంటే మనం చూసే పర్స్పెక్టివ్ మారడానికి కొన్ని విషయాలు ఉన్నాయి. నేను అదే అంటున్నా, ఇది కాకుండా ఇంకో లేయర్ ఉంది సినిమాకి, అది when you come you will watch it, definitely అందరు చూడగలిగే సినిమానే ఉంటుంది.
Vishwak garu here, according to the survey of national control, అదే narcotic control bureau, 35% of the Indian people ground level లేయర్స్లో చాలా ఎడిక్ట్ అయిపోతున్నారు. సో ఆ ఎడిక్షన్ ఏమైనా, ఆ మాఫియాని మీరు ఈ సినిమాలో చూపించబోతున్నారా?
మాఫియా అని కాదు, డెఫినెట్లీ దాన్ని గ్లోరిఫై చేయకుండానే ఉంటుంది. We're not glorifying it or like we're not promoting it. And definitely చూద్దాం, 10 మంది మారినా మంచిదే కదా. Definitely we have very good thing to say in the film. Sir అన్నట్టు చెత్త అంతా చూపించి సార్ లాస్ట్కి సే నో టు డ్రగ్స్ అన్నట్టు అయితే ఉండదు.
అండ్ Coming to
Vishwak గారు, లాస్ట్ టైము నివేత పేతురాజ్ గారు ఒక మాట చెప్పారు. అంటే లోకేష్ కనకరాజు లాగా ఒక స్టైలిష్ మూవీగా తీస్తూ ఒక యూనివర్స్ క్రియేట్ చేయాలని మీరు చెప్పారని చెప్పారు. సో అలాంటి స్టైలిష్ మూవీ ఇందులో కనిపించే అవకాశం ఉందా?
డెఫినెట్లీ ఇది చాలా స్టైలిష్ ఫిలిం సార్. కాకపోతే ఆ డైరెక్టర్ ఈ డైరెక్టర్ లెక్క కాకుండా మా సినిమా లెక్క ఉంటుంది. తను అంది, it's a great compliment, I will take it.
Vishwa గారు, క్రౌడ్ ఫండెడ్ ఫిలిం ఒకటి ఉంది గామి అని మీరు 2 years back announce చేశారు సార్.
అవును
సో దాని అప్డేట్ ఇప్పటి వరకు ఏం రాలేదు. దాని తర్వాత ఒక 4-5 ఫిలిమ్స్ వచ్చేసినాయి.
అవును.
So we can expect any update about Gaami?
అది ఇప్పుడు ప్రస్తుతం యూవి వంశన్ రిలీజ్ చేస్తారు, యూవి క్రియేషన్స్లో రిలీజ్ అవుతుంది. సో కాపీ రెడీ అయిపోయింది, డబ్బింగ్ అయిపోయింది, ట్రైలర్ కట్ కూడా రెడీ ఉంది. Actually we were suppose to release it on new year రోజు, దాని టీజర్ సడన్గా రిలీజ్ చేద్దాం అనుకున్నాము. But we're just planning for right date to launch. Cinema ready అయిపోయింది, కాపీ రెడీ ఉంది. అది నేను అసలు సడన్గా దిగుతుంది అది ఒకటి.
Vishwaksen గారు, సార్ లంకల రవిని ఎప్పుడు చూపిస్తున్నారు?
లంకల రత్న.
లంకల రత్నాన్ని ఎప్పుడు చూపిస్తున్నారు? అండ్ లిపి ఇయర్లో మ్యారేజ్ ప్రపోజల్ ఏమైనా ఉన్నదా?
నాకు 28 years పెళ్లి చేసేస్తారు ఎందుకు సార్, చైల్డ్ మ్యారేజ్ చేయకండి సార్.
లిపి ఇయర్ కదా, మళ్ళీ 4 yearsకి ఒకసారి వస్తుంది. ఈ లిప్ ఇయర్ మిస్ అవుతే మళ్ళీ.
లీప్ ఇయర్ ఎందుకంటే యాక్చువల్ సినిమా Feb 29th రోజు జరుగుతుంది, దానికే హింట్ ఇచ్చినుండే. అండ్ లంకల రత్నానేమో శివరాత్రి రోజు వస్తుండు. అండ్ పెళ్ళి అంటారా, చూద్దాం, సడన్గా అయిపోతుంది. పెళ్ళి వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు కదా, అయితే అవుతుంది, కాకపోతే 5-6 సంవత్సరాలు కాదు.
బడ్జెట్ ఎంత ఉంది సార్ దీనికి?
దేని సార్ పెళ్ళిదా?
కల్ట్కి బడ్జెట్ పెళ్ళి కాదు, పెళ్ళి కాదు, కల్ట్కి ఎంత బడ్జెట్ పెట్టుకుంటున్నారు ఏంటి అసలు ఇది?
కల్టా సార్ ఒక లిమిట్లో తీద్దాం అనుకుంటున్నా, కానీ తెలుసు కదా మనకి బేసిక్గా నేను డైరెక్టరు, నన్ను కంట్రోల్ చేసే ప్రొడ్యూసర్ ఉంటే పని కంట్రోల్ ఉంటుంది. బేసిక్ ఇక్కడ డైరెక్టర్ ఇక్కడ ప్రొడ్యూసర్ని ఏది అడిగినా ఇచ్చేస్తుంటాడు. సో అక్కడ కంట్రోల్ తప్పుతుంది. నాకు దమ్కి కూడా అదే అయింది. నేను ఒక లిమిటేషన్ పెట్టుకున్నా కానీ అది ఎప్పుడు అనుకున్నట్టు కాదు. సినిమా ఎప్పుడు అనుకున్న బడ్జెట్లో కాదు సార్, అనుకున్న బడ్జెట్లో 4 సినిమాలలో ఒకటే అవుతుంది. బట్ చూద్దాం ఎంత అని అడిగితే మీరు ఇప్పుడు చెప్తా, దగ్గరకు వచ్చినప్పుడు చెప్తా. యాక్చువల్ నేను టీజర్ చూపించి ఎంత అయి ఉంటుంది అని చెప్పి నేను మిమ్మల్ని చిన్న గెస్ అడుగుతాను నెక్స్ట్ టైం.
మీ నుంచి అంటే మల్టీ స్టార్ అని ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఇప్పుడు అందరూ కూడా చాలామంది చేస్తున్నట్టు పరిస్థితి ఉంది కదా.
నాకు తెలిసి అవి ప్లాన్ చేసేవి కాదు సార్, అది జరగాలంతే, అది జరగాలే. పెళ్లి బడ్జెట్ ఏముంది సార్, ఆర్య సమాజ్ పోయి చేసుకుంటాం.
కానీ అంత పక్కా ప్లానింగ్గా కనబడుతుంది. రిలీజ్ డేట్ ఏమన్నా అనుకున్నారా?
దేంది సార్?
cult
shooting అయిన సినిమాకే రిలీజ్ డేట్ తెలియదు నాకు, మీరు ఇంకా షూటింగ్ స్టార్ట్ కాని సినిమా రిలీజ్ డేట్ అడుగుతారు.
అంటే ప్లానింగ్ ఏదో పక్కా కనిపిస్తుంది, రిలీజ్ తొందరలోనే చేస్తారా అన్నట్టు.
చేద్దాం సార్, సమ్మర్ హాలిడేస్లో చేద్దాం.
ఓకే, అదే ఆ కాల్ క్లారిటీ కోసం.
సమ్మర్ హాలిడేస్ ఏమో దాని సినిమా ఎప్పుడు దాని ప్లానింగ్ అది చేసుకుంటా సార్, చూద్దాం. నాకైతే సమ్మర్లో చేస్తే బాగుంటుంది అనిపించింది.
Thank you అండి.
అసలు అంత లేదు, అంత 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 మీరు అనుకున్నంత ఘోరాలు లేవు, అన్ని ఘోరాలు లేవు. It's about 3 losers. పాప నాకు వాళ్ళ గురించి చెప్పే బుద్ధి అవుతుంది, కానీ వాళ్ళు సెలెక్ట్ అయితే మంచిగా వాళ్ళని స్టేజ్ మీద పిలిచి.
విశ్వక్ గారు, సో
సినిమాలో అలాంటి కంటెంట్ లేదు, కానీ అన్ని సినిమాలు ఇప్పుడు పోకిరి సినిమా చూసిరు సార్, పోకిరి సినిమాలో కూడా ఆడాడ కనిపిస్తుంది, నా సినిమాలో కూడా మా అంటే ఆడాడ కనిపిస్తుంది, కానీ దాని మీదనే సినిమా తీయట్లేదు నేను. అట్లా.
సో మీరు ప్రొడ్యూసర్ అవుతున్నారు, ప్రొడక్షన్ పెడుతున్నారు, సో హీరోగా డబ్బులు సంపాదిస్తున్నారు, అదంతా తెచ్చి ఇక్కడ పెడుతున్నారు. సో లాస్ అవుతున్నారా, గెయిన్ అవుతున్నారా?
బాగానే ఉన్నావు కదా, మంచి బట్టలు వేసుకున్నా, మంచి కారు ఉంది, మంచి ఇల్లు ఉంది, బాగానే ఉన్న వర్కౌట్ అవుతున్నట్టే కదా, వర్కౌట్ అవుతున్నట్టే కదా.
Final question brother, final question. అంటే మీరు ఈ డ్రగ్స్ మీద సినిమా తీస్తున్నారు కదా విశ్వ గారు, ఇక్కడ ఇక్కడ ఇక్కడ
సార్, మొత్తం నేనే పెడుతున్నానా, కరెక్ట్ రాజు గారు ఏమైనా పెడుతున్నా? డాడీకి కొంచెం రెస్ట్ ఇచ్చా సార్ ఇయర్, డాడీకి కొంచెం రెస్ట్ ఇచ్చా. అండ్ మొత్తం నేనే పెడుతున్నానా అంటే ఆఫర్ ఓపెన్ ఉంది, వాళ్ళకన్నా పార్ట్నర్షిప్ కావాలంటే ఇస్తా, మంచిగా మిగులుతాయి, రూపాయికి రూపాయి మిగులుతుంది.
లాస్ట్ క్వశ్చన్ భయ్యా, కొంచెం కాంట్రవర్షియల్.
అబ్బా
మీరు తెలుసో తెలియకో మీ లైఫ్లో ఎప్పుడైనా మీరు చెప్తున్నవి టేస్ట్ చేశారా?
లేదు సార్, లేదు. కాంట్రవర్షియల్ అన్నీ మీరు అసలు లేదు లేదు, అట్లా అట్లా లేదు సార్. మనం బైసెప్ ఎక్సర్సైజ్ ఒకటే చేస్తాం. ఏం లేదు సార్, బేసిక్గా తొందరగా వచ్చేద్దాం అనుకున్నాము, కాకపోతే ఆల్రెడీ 102 రోజులు షూట్ అయింది. ఇప్పుడు ఇంకొక సాంగ్ పెండింగ్ ఉంది, ఇంకొక సినిమా కమిట్మెంట్ ఉండే, ఆ సాంగ్ షూట్కి ఇంకో 1 మంత్ ఉందనగానే నేను ఈ షూట్కి వెళ్ళిపోయినా. సో మధ్యలో 1.5 మంత్ అయ్యేసరికి ఇంకా మంచి రిలీజ్ డేట్ మళ్ళీ శివరాత్రికి అని చెప్పి మా యువన్ శంకర్ రాజాకు కూడా కొంచెం మంచి టైం ఇస్తే మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొడతాడని చెప్పి ఇప్పుడు చెక్కుతున్నాం దాన్ని అంతే. ఇప్పుడు ఇంకో 2 బాంబులు ఉన్నాయి. Thank you so much అందరికీ. Please support Cult and all the best ఎవరెవరు అప్లై చేస్తున్నారు సినిమాకి. అండ్ మెయిల్ ఐడి డిజిటల్ వదిలేస్తున్నాం, అదేంద్రా మెయిల్ ఐడి చెప్పు. ఇన్స్టాలో పోస్ట్ చేస్తున్నా, ఒకసారి చెప్పేస్తా. ఇటీవా మనోజ్, అంత పెద్దగా ఉందా జీమే? సో మీ వీడియోస్ వచ్చేసి please email on cultthefilmofficial@gmail.com. Just అంతే, cultthefilmofficial@gmail.com, దానికి పంపండి. అండ్ ఇన్స్టాలో ఇప్పుడు పోస్ట్ చేస్తా, ఏది కాస్టింగ్ అలర్ట్ అనేది ఈ పోస్టర్ కూడా ఇప్పుడు పెట్టేయండి, ఇది ఇచ్చేయండి అందరికీ. Done. Thank you sir, thanks for the support. See you. నా సినిమా పంచాయతీలో కలుద్దాం నెక్స్ట్. Thank you.
Bye sir, thank you.